Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ట్రంప్ ఎఫెక్ట్, తాత్కాలిక వలసదారులపై ట్రంప్ కొరడా, 5 లక్షల మందికి లీగల్ స్టేటస్ రద్దు. ఏపీ ప్రజలు రెడీగా ఉండండి, ఇవాళ రాత్రి 8:30 నుంచి 9:30 వరకు మర్చిపోవద్దు, AP CM చంద్రబాబు ట్వీట్. విద్యార్థులకు భారత్ కీలక సూచన, యూఎస్ చట్టాలు పాటించాలని విజ్ఞప్తి. మరో స్టార్ హీరోలతో తమన్నా ప్రేమాయణం, అందుకే విజయ్ వర్మ విషయంలో అలా. యుఎస్లో తాత్కాలిక నివాస హోదాను రద్దు చేస్తున్నట్లు డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ ప్రకటించింది. ఈ నిర్ణయంతో క్యూబా, హైతీ, నికరాగ్వా, వెనిజులా దేశాలకు చెందిన దాదాపు 5.30 లక్షల మంది పౌరులు అమెరికా వీడనున్నారు. వచ్చే నెల 24తో వీరి లీగల్ స్టేటస్ రద్దవుతుంది. యుద్ధం లేదా ఇతర కారణాలతో అనిశ్చితి నెలకొన్న దేశాలకు చెందిన పౌరులకు ఈ హోదా ద్వారా అమెరికాలో తాత్కాలిక నివాసం కల్పిస్తారు. అందరికీ ఏకైక ఇల్లైన భూమిని రక్షించుకోవడానికి చేయగలిగినదంతా చేయాలని సీఎం చంద్రబాబు ట్వీట్ చేశారు. స్థిరమైన రేపటిని నిర్ధారించడానికి రాష్ట్ర ప్రభుత్వం తన వంతు కృషి చేస్తుందన్నారు. ఏటా ఎర్త్ అవర్ ప్రపంచవ్యాప్తంగా లక్షల మందిని 60 నిమిషాల పాటు ఏకం చేస్తుందని ఆయన వివరించారు. ఎర్త్ అవర్ సందర్భంగా రాత్రి 8:30 నుంచి 9:30 వరకు విద్యుత్ వాడకం ఆపేయాలని చంద్రబాబు సూచించారు. అమెరికాలోని భారతీయ విద్యార్థులు అక్కడి చట్టాలకు కట్టుబడి ఉండాలని భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సూచించింది. తాజాగా భారతీయ పరిశోధకుడు బాదర్ ఖాన్ సూరిని, మరొక విద్యార్థిని రంజని శ్రీనివాసన్ను కూడా బహిష్కరించింది. హిమాన్కు మద్దతు ఇచ్చారన్న నేపథ్యంలో ఈ ఇద్దరు విద్యార్థులను అమెరికా బహిష్కరించింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఈ సూచన జారీ చేసింది. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా అమెరికాలోని భారత ఎంబీసీ, కాన్సులేట్ కార్యాలయాలు సాయం అందించేందుకు సిద్ధంగా ఉన్నాయని పేర్కొంది. సౌత్లోనే కాకుండా నార్త్లో కూడా ఎన్నో సినిమాలలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ తమన్నా భాటియా. ముఖ్యంగా ఈ హీరోయిన్ విజయవర్మతో ప్రేమలో పడడంతో వీరిద్దరూ కలిసి తిరిగేటప్పుడు ఫోటోలు సోషల్ మీడియాలో అభిమానులను తెగ ఆకట్టుకున్నాయి. వీరిద్దరూ పెళ్లి చేసుకుంటారు అని అనుకుంటూ ఉండగానే ఇద్దరు కూడా బ్రేకప్ అయ్యారు అన్న వార్త కొద్ది రోజులుగా వైరల్ అవుతుంది. ఇందుకు ముఖ్య కారణం తమన్నా తన ఇన్స్టాగ్రామ్లో విజయవర్మతో ఉన్న ఫోటోలు తీసేయడమే. ఈ నేపథ్యంలో తమన్నా గురించి మరో వార్త కూడా వైరల్ అవుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అదేమిటి అంటే, గతంలో తమన్నా హీరో కార్తీని ప్రేమించగా అతని భార్య వచ్చి మరీ తమన్నాని బెదిరించింది అంటూ ఒక వార్త తెగ వినిపించింది. అంతేకాదు, అలాంటి విషయాలు మనసులో పెట్టుకున్న తమన్నా విజయవర్మని పెళ్లికి తొందర పెట్టినట్లు, అయితే విజయవర్మ పెళ్లి ఆలస్యం చేయడంతో తమన్నా విడిపోయినట్లు వార్తలు వైరల్ అవుతుంది. మొత్తం మీద ఈ వార్తపైన క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే. సరిగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.